పెరుగన్నంని రెడీ చేసుకుందాం. మార్నింగ్ చేసిన పెరుగన్నం నైట్ వరకు కూడా గట్టిగా కాకుండా లూజ్గా ఉండాలి అంటే ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని ముందుగా చల్లార్చుకోవాలి. మనం ఈ రైస్ని అలాగే పలుకులాగా ఉంచకుండా కొంచెం మెత్తగా అయ్యేలాగా ఏదైనా గ్లాస్తో కానీ లేదా స్మాషర్తో కానీ ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వలన మనకు పెరుగన్నం టేస్ట్ చాలా బాగుంటుందండి. మరొక బౌల్లోకి పెరుగుని తీసుకుందాం. ఇలా 2 కప్స్ వరకు పెరుగుని తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 2 కప్పుల పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఈ 2 కప్పుల పెరుగుతో పాటు 1 కప్పు వరకు పాలని కూడా వేసుకోవాలండి. మనకు పాలు వేసుకోవడం వలన రైస్ గట్టిగా కాకుండా లూజ్గా అలాగే ఉంటుంది. ఈ పాలని వేడి చేసి చల్లార్చిన పాలని వేసుకోవాలండి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, వీటితో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని పచ్చిది అలాగే వేసుకోవాలండి. ఆ తర్వాత వీటన్నిటిని విస్కర్తో సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. పెరుగులో ముద్దలు లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు చేసుకుంటేనే మనకు దద్దోజనం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్లో వేసేసుకొని రైస్ని పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా పాలు వేసుకోవడం వలన మనకు రైస్ గట్టిగా కాకుండా మార్నింగ్ చేసిన పెరుగన్నం నైట్ వరకు కూడా అలాగే లూజ్గా ఉంటుందండి. వేడి చేసి చల్లార్చిన పాలని మాత్రమే వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని వీటిలోకి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. మనము రైస్ ఎంత లూజ్గా కలిపి పెట్టుకుంటే మనకు ఈవినింగ్ వరకు అంత బాగుంటుందండి. మనకు పెరుగన్నం నార్మల్గా తొందరగా గట్టిగా అయిపోతుంది. ఇలా చేసామంటే గట్టి పడకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు వీటిలోకి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ మినపప్పుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా 2 స్పూన్స్ శనగపప్పును కూడా వేసుకొని వీటన్నిటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోకి 2 రెమ్మల కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ ఇంగువని కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు పోపు మాడిపోయిందంటే దద్దోజనం టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుందండి. అలా చేంజ్ అవ్వకుండా ఇంగువ కరివేపాకు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపుని వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పెరుగన్నం లేదా దద్దోజనం రెడీ అయిపోతుందండి.
చూసారు కదా, ఇలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా మనం దద్దోజనంని రెడీ చేసేసుకోవచ్చు. మనకు ఈ దద్దోజనం చేయడానికి 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇలా పోపుని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో ఇలా దద్దోజనం చేసుకొని కూడా మనం దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనం చేసుకున్న ఈ దద్దోజనం మనం మార్నింగ్ చేసినా కూడా నైట్ వరకు గట్టి పడకుండా ఈ విధంగా లూజ్గా ఉంటుందండి. మనం ఒక కప్పు పాలు వేయడం వల్ల లూజ్గా ఉంటుంది. ఇప్పుడు